Hi friends, welcome to my channel Mr metatrader. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఏ పాయింట్లో అయినా మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తేనే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్లో వీడియోస్ చూడండి. IT park ఉన్నాయి, మిగతా వీడియోస్ కూడా ఉన్నాయి. అలాగే మనం ఇప్పుడు ఎక్కడున్నామంటే కరెక్ట్గా NH 16 ఉంది కదా, విజయవాడ గుంటూరు హైవే పక్కన మనకి ఎన్ఆర్ఐ హాస్పిటల్ వస్తుంది మంగళగిరి వెళ్ళే రూట్లో అయితే. చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ కొన్ని షోరూమ్స్ కూడా ఓపెన్ అయ్యాయి, మారుతి సుజుకి అవన్నీ ఇప్పుడిప్పుడే కొన్ని డెవలప్మెంట్స్ అయితే చేస్తున్నారు. మనకి ఇక్కడ ఎన్ఆర్ఐ ఉంది కదా, దానికి సంబంధించింది అయితే మనకి ఇక్కడ స్టడీ పరంగా అయితే స్టడీ ఉంది. దాంతోపాటు ఏంటంటే హాస్పిటల్ పరంగా అయితే హాస్పిటల్ ఉంది. ఇంకా ఏంటంటే పెద్ద పెద్ద డాక్టర్ చదివిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మొత్తం వచ్చేది ఇక్కడే, ట్రైనింగ్ అయినా కోచింగ్ అయినా. చూస్తున్నారు కదా, ఈ రోడ్లోనే మనకి ఎన్ఆర్ఐ ఎంట్రన్స్ అండి. మనకి ఎదురుగా కనిపించేది నిన్న మీకు పాత వీడియోస్లో చూపించాను కదా, పోయిన వీడియోస్లో, అదేమండి మనకి మయూరి టెక్ పార్క్. అది వచ్చేసి ఇక్కడండి, ఈ ప్లేస్లోనే మయూరి టెక్ పార్క్ అయితే. అలాగే కొంచెం ముందుకెళ్ళి అయితే చూద్దాం అన్నమాట. చూడండి, ఇక్కడ మనం వచ్చేసి కరెక్ట్గా ఆల్ఫా ఆపోజిట్ అయితే వచ్చామన్నమాట. చూస్తున్నారు కదా, ఇది మంగళగిరిలో IT park దగ్గర ఉన్న ఆల్ఫా హోటల్ అండి. కొంచెం బాగా ఫేమస్ ఇది వచ్చేసి. చూస్తున్నారు కదా ఈ ఏరియా, ఇక్కడ నుంచి మనకి మొత్తం IT area వస్తుందండి. చూపిస్తాను మీకు. చూడండి, ఆల్ఫా హోటల్ దాని బిసైడే వస్తుంది. ఇప్పుడు మనం చూసేది IT park area అండి. మీకు ఒక్కొక్కటి బేసిక్ చెప్పుకుంటూ వెళ్తాను. ఒకవేళ బాగుంది అని మీకు కామెంట్ చేస్తే మీకు ఫుల్గా ఒక్కో దాని గురించి పూర్తి డీటెయిల్స్ ఒక వీడియో అయితే చేస్తాను. ఇది వచ్చేసి ఏపీఐఐసి IT park అండి. మొత్తం ఈ ఏరియా వచ్చేసి కరెక్ట్గా ఏపీఎస్పి కాలనీ అండి. ఇది వచ్చేసి మంగళగిరి. అలాగే ఇది వచ్చేసి ఏపీఐఐసికి ఫుల్ మీనింగ్ వచ్చేసి ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ అండి, ఫుల్ మీనింగ్ వచ్చి దీనికైతే ఏపీఐఐసికి. అలాగే ఇది వచ్చేసి మనకి బిజినెస్ పరంగాను అలాగే మనకి IT రంగంలో కూడా ఇది సెట్ అవుతుందండి. సుమారు దీనికి రేటింగ్ అయితే 4.2 లేదా 4.3 వరకు అయితే ఇచ్చారండి ఇలాంటి కంపెనీకి. వచ్చేసి మొత్తం 2.26 ఎకరాల్లో అయితే కట్టారండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో అసలు. నిర్మాణం సుమారు అయితే 110 కోట్లండి టోటల్గా దీని గురించి అయితే. చూశారు కదా. అలాగే దీనిపై ఉద్యోగాలు ఏమొస్తాయంటే commissionerate of industries, APEDB, APIDC, fibre net ఇలా మొదలైనవి కొన్ని అయితే వస్తాయండి. చూస్తున్నారు కదా, ఇక్కడ పార్క్ కూడా ఉంది మనకి. ఇదైతే చాలా పెద్దగా ఉంది బిల్డింగ్ అయితే. అలాగే ఎదురుగా పార్క్ పెట్టారు, చిన్న ఫౌంటైన్ కూడా ఉంది వాటర్ది, అది కూడా చూపిస్తాను. అంటే ఏంటంటే ఇక్కడ నుంచే మనకి బిజినెస్ పరంగా కొన్ని అప్రూవల్స్ అయితే కంపెనీ వస్తాయి. దాంతోపాటు IT సంబంధించిన హబ్ లాగా ఇదొకటి. అలాగే ఇక్కడ ఏమేమి ఉన్నాయంటే మనకి PI data centre, ఫైకేర్ BPO, ఎఫ్ట్రానిక్స్ system, అలా కొన్ని సంస్థలు అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. మీకు ఒక్కో చోట వెళ్తాం కదా, అవి అన్నీ చూపించుకుంటూ వస్తాను. ఫౌంటైన్ పనులు అయితే అవుతున్నాయి అన్నమాట. చూస్తున్నారు కదా మీరు. దీనికి ఏంటంటే మోటార్ అవి బిగించి వాటర్ సప్లై అయితే ఇవ్వాలి పంపుకి. ఇక్కడనైతే మనకి చాలా బాగా కనబడుతుంది. అలాగే దీనికైతే గూగుల్ రేటింగ్ కూడా ఇచ్చిందండి. అసలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాస్ టూ గుడ్. అసలు గూగుల్ రేటింగ్ ఇచ్చిందంటే ఇంకా మాట్లాడక్కర్లేదు మనమైతే. ఇంకా కొన్ని కంపెనీస్ అయితే మనకి సేమ్ అలానే కొన్ని ఇచ్చాయి. కార్పొరేట్ లుకింగ్ కొన్ని ఆర్కిటెక్చర్ కంపెనీలు కూడా ఇచ్చాయి దీనికైతే రేటింగ్. దానివల్ల ఇది ముందు పెట్టారు.
చూడ్డానికి వ్యూ అయితే చాలా బాగుంది కదండి. అలాగే కొంచెం ముందుకెళ్ళి అయితే చూద్దాం మనం. ఇది ఒక కంపెనీ అండి, మనకు కనిపించేది బ్లూ కలర్లో ఉంది కదా, అదొకటి చూస్తున్నారా. ఇది వచ్చేసి మనకి ఆటో నగర్ అనేది వస్తుందండి. ఈ సైడ్ మొత్తం మనకి బ్లూ కలర్ చూపించాను కదా కంపెనీ ఒకటి ఉందని, దాని బ్యాక్ సైడ్ మొత్తం ఆటో నగర్ లెక్కే చూశారు కదా. ఇప్పుడు మనకి IT park వచ్చేసి మనకి ఈ సైడ్ రైట్లో అయితే కనిపిస్తుంది కదా. ఇది మొత్తం IT కిందే వస్తుందండి. మొత్తం కొన్ని కంపెనీస్ అయితే కడుతున్నారు, కొన్ని కంపెనీస్ అయితే వర్క్ అయితే జరుగుతున్నాయి. ఇక్కడ కోతులు కూడా ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి ఒక IT company అండి. ఇక్కడ నుంచి లాస్ట్ మనకి దీని పేరు నేను చెప్తాను చూసి. అలాగే మనం కొంచెం ముందైతే వెళ్దాం, అది ఇంకా స్టార్ట్ అవ్వలేదు చూడండి. ఇప్పుడు మనమైతే ఇందాక బ్యాక్ సైడ్ వచ్చాము కదా, IT APIIC, దాని బ్యాక్ సైడ్ వస్తుందండి ఇదైతే. చూడండి, ఇక్కడైతే మనకి వి సాఫ్ట్ అనే కంపెనీ కనబడుతుంది కదా, అది దాని గురించి చెప్తాను. ఇది వచ్చేసి మనకి మంగళగిరిలో IT park అండి. అలాగే ఫైకేర్ అంటే ఇదే అండి కంపెనీ వచ్చేసి. ఇది మొత్తం వి సాఫ్ట్ వాళ్ళైతే సాఫ్ట్వేర్ కంపెనీ. మొత్తం రెండు బిల్డింగ్లు అయితే వాళ్ళే ఉన్నాయి, చూస్తున్నారు కదా. అలాగే మనం ఎక్కడున్నామంటే కరెక్ట్గా ఇది వచ్చేసి మనకి ఎఫ్ట్రానిక్స్ అండి. ఈ సాఫ్ట్వేర్ ఆఫీస్ అయితే ఎఫ్ట్రానిక్ వస్తుంది ఇదైతే. ఇది మనకైతే అబ్సల్యూట్ అండి, ఇది కూడా సాఫ్ట్వేర్ కంపెనీయే. ప్రతి బిల్డింగ్ వచ్చేసి 5 నుంచి 10 లోపే ఉంటున్నాయండి, చూస్తున్నారు కదా మీరు. ఇప్పుడు మనమైతే కొంచెం బయటకు వచ్చాం అన్నమాట. ఇటు పక్క మనకి నిధి భవన్ అయితే ఉంది, మీకు క్లియర్గా చూపిస్తాను ఒకసారి. మొత్తం చూడండి వెహికల్స్తో, దాంతోపాటు ఇక్కడేదో పెద్ద కంపెనీ అయితే కడుతున్నారు, అదేంటో కొంచెం ముందుకు వెళ్ళి చూద్దాం. మనకి ఇది బ్లూ కలర్లో ఉంది కదా, ఇదేంటో చూద్దాం. ఇది వచ్చేసి లిండ్ కంపెనీ అండి. అంటే మనకి గ్యాస్ పరంగా, ఆక్సిజన్ పరంగా ఇక్కడ నుంచే మనకి తయారవడం లేదా సప్లై అవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే మనం ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ వస్తుందండి. చెప్పాను కదా మీకు, ఏపీఐఐసికి కనిపిస్తుంది కదా. ఈ మొత్తం ఇప్పుడు కట్టడానికి ఉన్నవి పొలాలు అయితే. ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నామంటే చూశారు కదా, మనం ఉన్న ప్లేస్ అయితే ఇదేదో భవన్ అనే పేరుంది, చూపిస్తాను మీకు కూడా. పీవీఎస్ భవన్ అండి, ల్యాండ్ మార్క్ ఇది. అంటే పీవీఎస్ భవన్ అంటే ఏంటంటే మనకి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఉంటుంది కదండి, దానికి సంబంధించింది పీవీఎస్ భవన్ అంటే. ఇది వచ్చేసి మనకి ఐహెచ్సి. ఈ ఐహెచ్సికి చాలా మీనింగ్స్ ఉన్నాయండి. ఇంటర్నేషనల్ హోల్డింగ్ కంపెనీ, ఇంకా Indian Habitat Centre, Indian High Commission, అలా చాలా పేర్లు అయితే ఉన్నాయండి, చూపిస్తాను. మనం వచ్చేసి ఇప్పుడు IT park ఎదురుగా వచ్చాం కదా, మనం వచ్చిన రోడ్డు ఉంది కదా, టోటల్గా మీకు చూపిస్తున్నాను ఒక చోట నుంచుని. అన్ని కంపెనీస్ అయితే ఈ రోడ్లోనే కనిపిస్తున్నాయి. ఇంకా బ్యాక్ సైడ్ అయితే కొన్ని స్టార్ట్ అవుతున్నాయి. ఇదండి వీడియో అయితే. అలాగే లైక్ చేసి మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. Thank you so much for watching.